కాలం మీరు కలిసి వస్తే వ్యక్తులు నిర్ణయిస్తుంది, హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. ఇదే మీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు, మీ ప్రపంచాన్ని అందంగా మార్చే వారిని మాత్రమే ఎంచుకోండి. మీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవటం మూర్ఖత్వం అవుతుంది. నీటిలో పడ్డ ప్రతి వాడు చనిపోడు, కేవలం ఈతరాని వాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యల్లో ఉన్న ప్రతి వారు ఓడిపోరు. సమస్యలకు పరిష్కారం కోసం ప్రయత్నించేవారు మాత్రమే, ప్రయత్నించని వారు మాత్రమే ఓడిపోతారు. కాలం అనేది నది ప్రవాహం లాంటిది. ఒక్కసారి తాకిన నీటిలో రెండోసారి తాకలేము, ఎందుకంటే అది ఎవరి కోసం ఆగదు కాబట్టి. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మతిమరుపు చాలా అవసరం. నిజం కదా? మనం తలపెట్టిన కార్యం మంచితనమే నమ్మకం మనకు ఉన్నప్పుడు అవాంతరాలు ఎన్ని ఎదురైనప్పటికీ పట్టించుకోకూడదు, ముందుకు వెళ్తూనే ఉండాలి. నీ జీవితం నీది. ఎవరు నీతో వచ్చినా ఎవరు నీతో రాకపోయినా నీ ప్రయాణాన్ని మాత్రం ఆపకు. ఇనుమును ఎవరు కూడా నాశనం చేయలేరు, కానీ దానికి పట్టిన తుప్పు మాత్రమే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషి కూడా ఎవరూ నాశనం చేయలేరు మనిషిని. అతడు చెడు ఆలోచనలు మాత్రమే అతడు నాశనానికి కారణమవుతాయి. ఎవరికైతే నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోవద్దు మిత్రమా. ఎవరైతే నీ విలువను గౌరవిస్తారో వారిని అశ్రద్ధ చేయవద్దు. ఎవరికైనా అన్యాయం జరిగితే మాత్రం దేవుడున్నాడు, అంతా చూస్తున్నాడు అంటూ ఉంటారు. కానీ ఒకరికి అన్యాయం చేసేటప్పుడు మాత్రం భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉంటాడు అని ఎందుకు అనుకోరు చెప్పు? మీరే ఆలోచించండి. ఒక్క చిన్న చూపుతో తెలిసిపోతుంది అవతల మనిషి యొక్క మనసులో మన స్థానం ఏంటి అన్నది. కానీ మాట నచ్చకపోతే మౌనంగా ఉండాలి. మనమే నచ్చకపోతే దూరంగా వెళ్ళాలి. ఒకరు విలువ ఇవ్వట్లేదు అని అసలు మనకి విలువే లేదు అంటే ఎలా చెప్పండి? మీరే ఆలోచించండి. అది నిజం కాదు. ప్రేమ అనేది ఈ లోకంలో ఒక పవిత్రమైన బంధం. కానీ నిజం చెప్పాలంటే అది బంధాలన్నిటి నుండి ముక్తి కూడా, అలాగే స్వాతంత్రం కూడా లభిస్తుంది. అర్థం కాలేదా? వివరంగా చెప్తాను వినండి. ఒకవేళ ఎవరైనా మీ ప్రేమను కాదు అంటే, ఎవరైనా మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోతే అప్పుడు మీరు ఏం చేస్తారు?
కొందరు ముభావంగా ఉంటారు, ఇంకొందరు మోసం చేసి ప్రేమను దక్కించుకోవాలి అనుకుంటారు. నిజమే కదా? మరికొందరు మాత్రం బలవంతంగా ప్రేమపై అధికారం చేయించాలి అనుకుంటారు. కానీ నిజం ఏమిటి అంటే, మీరు ప్రేమించిన వాళ్ళంతా కూడా మిమ్మల్ని ప్రేమించాలన్న నియమం, రూలు ఏమీ లేదు అని తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రేమ అనేది ఒక వస్తువు కాదు, అది రాజ్యమో ధనమో కాదు, వస్తువో అంతకన్నా కాదు బలవంతంగా మీ సొంతం చేసుకోవటానికి. ప్రేమ అనేది ఒక శక్తి, మీకోసం బంధాలైనా తెంచుకోగలదు. స్వయంగా అది ఏ బంధాలను కూడా చిక్కుకోదు. కాబట్టి ఎవరినైతే మీరు ప్రేమిస్తారో వాళ్ళని స్వేచ్ఛగా వదిలేయండి. ఎందుకంటే స్వేచ్ఛ అనే భావం జీవులకి అన్నిటికంటే ప్రియమైనది. మీ ప్రేమ స్వచ్ఛమైనది అయితే అది తప్పకుండా గెలిచి తీరుతుంది. అంతవరకు నిస్వార్థ భావంతో ప్రేమించండి. స్వార్థం తొలగిపోయి ప్రేమ, అప్పుడే ప్రేమ మీ సొంతమవుతుంది. సమస్యను కూడా చిరునవ్వుతో స్వాగతించడం అలవాటు చేసుకుంటే ఎంతటి కష్టమైనా సరే నీ ముందు తప్పకుండా తలవంచుతుంది. మన ప్రశ్న పద్ధతిగా ఉంటేనే అవతల వారి నుంచి సమాధానం కూడా మంచిగా వస్తుంది. అది సంస్కారంగా కూడా ఉంటుంది. ఏ బంధమైనా పూర్తిగా విడిపోవటానికి ప్రధాన కారణం ముందు నేనే ఎందుకు మాట్లాడాలి అని ఎవరికి వారు అనుకోవడమే మనిషి దూరం అవడానికి కారణం. మనిషి మరణానికి కారణం పెద్ద శిక్ష ఏంటో తెలుసా? మనసు చంపుకొని బ్రతకడం. నిజం, ఇది నమ్మలేని నిజం. మనిషి జీవితంలోనే సమాధానం లేని ప్రశ్న ఏదైనా ఉంది అంటే అది ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని. మనం కత్తిని ఎంత గట్టిగా పట్టుకుంటే అంత ఎక్కువ రక్తం వస్తుంది. అలాగే కొన్ని బంధాలకు ఎంత ఎక్కువ ప్రేమ చూపిస్తే అంత ఎక్కువగా బాధపడాల్సి వస్తుంది. మనది ఉన్నది మనుషుల మధ్య కాదు, అవసరాల కోసం నటించే బంధాల మధ్య. కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకోవాలి. రోజులు ఒకేలా ఉండవు మిత్రమా. ఉంటాం కానీ ఉండం. నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. మనకు నచ్చినా నచ్చకపోయినా వాస్తవానికి అన్నిటినీ స్వీకరించాల్సిందే. ఎందుకంటే మనం ఊహల్లో విహరించినా కూడా బతకాల్సింది మాత్రం వాస్తవంలోనే కాబట్టి.
నీ బాధను అర్థం చేసుకోమని ఎవరిని అడగవద్దు. ఎందుకంటే వాళ్ళను వాళ్ళు అనుభవించే వరకు వాళ్ళకు ఆ బాధ అనేది అర్థం కాదు కాబట్టి. ఇదే నిజమైన వాస్తవం. మనసు విరిగిపోయినప్పుడు ఒక్కసారి ఆలోచించి చూడు. నువ్వు లేకపోతే బ్రతకలేని వారు ఎవరో గుర్తుంచుకో. అప్పుడే నీకు తెలుస్తుంది దేనికి దూరం అవ్వాలో, దేనిని చేరువ అవ్వాలో అని. ధైర్యంగా ఉండాలి. ప్రతిదాని మీద నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉన్నప్పుడు ఏది కూడా కోల్పోతామన్న భయం ఉండదు. ఏదైనా సాధించగల ధైర్యం ఉంటుంది.